నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య జరుగుతూ ఉన్న యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధం నేపథ్యంలో కువైటు అధికారికంగా ఎమర్జెన్సీ ప్లాన్ను యాక్టివేట్ చేసింది. కువైట్లోని అన్ని రంగాలు, అన్ని మంత్రిత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో అత్యవసరంగా ఎమర్జెన్సీగా పనిచేయవలసిన అవసరం ఉందని చెప్పి ఎక్కడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ యొక్క మంత్రిత్వ శాఖలు కానీ ఆయా సంబంధిత అధికారులందరూ ఎమర్జెన్సీ ప్రణాళికను యాక్టివేట్ చేయాలని చెప్పి తెలపడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైటు ప్రాంతీయ ఉద్రిక్తతల నేపథ్యంలో రక్షణ మండలి సమావేశానికి కువైట్ ప్రధానమంత్రి అధ్యక్షత వహించారు. పూర్తి భద్రతకు ప్రతిజ్ఞ చేశారు. కువైట్ ప్రధానమంత్రి Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారు బయాన్ ప్యాలెస్లో సుప్రీం డిఫెన్స్ కౌన్సిల్ సమావేశానికి అధ్యక్షత వహించారు. కీలకమైన ప్రాంతీయ పరిణామాలు మరియు భౌగోళిక రాజకీయ పరిస్థితులపై ఆయన కౌన్సిల్లో అయితే సమీక్షించడం జరిగింది. అన్ని భద్రతా పరిస్థితులను పరిష్కరించడానికి ముందు జాగ్రత్త చర్యలలో భాగంగా వివిధ సంబంధిత సంస్థలు చేసిన సన్నాహాలను వివరిస్తూ మంత్రులు మరియు సీనియర్ అధికారుల నుంచి మనం చూసుకుంటే ఈ యొక్క సమావేశంలో మొత్తం చర్చించడం జరిగింది. అవసరమైన సేవల కొనసాగింపు, అవసరమైన సామగ్రి మరియు లభ్యత, కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులకు ప్రజాసేవలు సజావుగా పనిచేయడం యొక్క ప్రాముఖ్యతను సుప్రీం కౌన్సిల్ నొక్కి చెప్పింది. కువైట్ దేశం యొక్క భద్రత మరియు స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి ఉద్దేశించబడిన అన్ని ప్రయత్నాలనైతే ఈ యొక్క సమావేశంలో చర్చించడం జరిగింది. మొత్తంగా కువైట్లోని అన్ని రంగాలు యాక్టివ్గా ఎమర్జెన్సీగా పనిచేయాలని చెప్పేసి ప్రాంతీయ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరాన్కు దగ్గరగానే కువైట్ ఉంది. అలాగే ఇరాన్ పక్కన ఇరాక్ ఉంటే ఇరాక్ పక్కన కువైట్ ఉందన్నమాట. అతి దగ్గరగా ఉండడంతో అయితే యుద్ధ వాతావరణ పరిస్థితులు ఉండడంతో అయితే ఎమర్జెన్సీ ప్లాన్ని యాక్టివేట్ చేసి కువైట్లోని ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కువైట్ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.